ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో వందేమాతరం గేయానికి నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం శుక్రవారం జీఎం కార్యాలయంలో వందేమాతరం గీతం సామూహికంగా ఆలపించి ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా R G one S O two G M Chandrasekhar పాల్గొని వందేమాతర గేయాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఎస్ఓ టూ జీఎం చంద్రశేఖర్ మాట్లాడుతూ వందేమాతరం గేయానికి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టామని, బంకిం చంద్ర చటర్జీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున వందేమాతరం గేయం రాశాడని, అప్పటికే అతను బెంగాల్లో ఆధునిక సాహితీ సామ్రాట్టుగా సుప్రసిద్ధుడు, రచనలో సిద్ధహస్తుడు, స్వాతంత్ర పోరాటంలో వందేమాతర గీతం ఎందరో ఉద్యమకారులకు మనోబలాన్ని ఇచ్చిందన్నారు. సామాన్యులను సమరయోధులుగా మార్చిందని తెలిపారు.
ఈరోజు నవంబర్ సెవెంత్ దేశవ్యాప్తంగా వందే మాతర గీతంకి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక ఉత్సవంలాగా జరుపుకుంటున్నారు. దీనికి గాను మనకు మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ ద్వారా మన మినిస్ట్రీ ఆఫ్ కోల్కి ఆదేశాలు రావడం జరిగింది. దాని ప్రకారంగా సింగరేణి కాలరీస్ కంపెనీ చైర్మన్ గారికి కూడా ఆదేశాలు రావడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు అన్ని మైన్స్లలో, అన్ని డిపార్ట్మెంట్లలో, అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా నూట యాభై సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా వందే మాతర గీతం యొక్క ప్రాశస్త్యాన్ని గుర్తు చేసుకుంటూ అందరూ గ్యాదర్ అయిపోయి వర్కర్స్, ఎంప్లాయీస్, ఆఫీసర్స్ అందరూ కూడా గ్యాదర్ అయ్యి ఇక్కడ వందే మాతర గీతం ఫుల్ లెంత్ ఆలపించడం జరిగింది. అందరూ చాలా దేశభక్తితోని ఆ ఒక దాని యొక్క కమిట్మెంట్తోని పాల్గొని ఈ గీతాన్ని ఆలపించడం జరిగింది. అందుగాను అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో S O two G M Chandrasekhar, D G M quality Nageswararao, personnel manager Ravinder Reddy, D G M finance Dhanalakshmibai, A I T U C G M office incharge Ramesh, D Y P M Venu, అధికారులు భీమా మోహన్ రావు, వీరారెడ్డి అధిక సంఖ్యలో ఉద్యోగులు పాల్గొన్నారు.